ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నావు, కట్టించిందా?
ఒకటి బాగానండి, యాభై వేలు ఇచ్చిండు, చాలా సంతోషం. తర్వాత నెక్స్ట్ పోయినా వెయ్యి ఇచ్చిండు, వెయ్యి తీసుకొని వరంగల్కి వెళ్ళిపోయినా, క్లోజ్.
కాదు అదే ఓకే
ఒకటి బాగా చెరుకు తీయకుండా గుద్దల దాకా తింటే ఉసుకొచ్చి ఉన్న పనులు పీకుతాయి. అర్థమైందా?
అది కాదు, నేను అదే పాయింట్ వేరా. ఇప్పుడు పైసలు ఇచ్చిండు, నువ్వు వరంగల్ పోయినావు,
మెంటల్ దెంగకు నాకు పోయినా అన్న మళ్ళా క్వశ్చన్ మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? నెక్స్ట్
నెక్స్ట్ అడుగుతా ఆగు ఒక నిమిషం. ఇప్పుడు ఇల్లు కట్టిస్తున్నాడు కదా మీ ఇద్దరికి, కట్టిస్తున్నా పనులు అవుతున్నాయా?
అది.
ఒకటి బాధితావా? రేవంత్ రెడ్డి నాకు ఫ్రైడే ఇస్తాను, ఇక అతని దగ్గరికి ఎందుకు పోతా?
ఎవరి దగ్గరికి? ఆయన కట్టిస్తున్నాడు కదా.
అది నా మాటను నేను ఏమంటున్నా, చెరుకు గుద్దలకు తింటే ఉన్న పనులు తింటే ఉసుకొచ్చి ఎంత రెస్పెక్ట్ చేయాలో అంత ఇస్తా. అన్రెస్పెక్టెడ్ బిహేవ్ చేస్తే నా అయ్యకే నేను ఇల్లే.
ఇంకో క్వశ్చన్ అడగాల?
అడుగు.
ఇప్పుడు ఈ పొలిటీషియన్లు ఉంటారు కదా చాలా మంది, అంటే ఒక పొలిటీషియన్ అన్నాక మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. నువ్వేంటంటే రెస్పెక్ట్ లేదు, వాళ్ళని ఎట్లా అంటే అట్లా తిట్టడం, వాళ్ళని తిట్టడం అంటే ఒక రేంజ్ ఉన్న వాళ్ళని, ఒక హైలో ఉన్న వాళ్ళని తిట్టడం వల్ల నీకు ఎవరైనా పైసలు ఇస్తురా తిట్టమని?
తిడతా
చెప్పేది చెప్పేది చెప్పేది.
నీకెవరన్నా చెప్పిల్లా? నీకెవరన్నా చెప్పిల్లా?